శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షకు అనుగుణంగా ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడానికి లక్ష్యంగా ఈ ఎంఎస్ఎంఈలు పని ఉపయోగపడతాయని చెప్పడంలో ఆశ్చర్యం లేదు అధ్యక్ష. ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎంతోమంది యువత ముందుకొచ్చి లోన్స్ కోసం వాళ్ళు ఎలా అప్లై చేయాలి అని చెప్పి వాళ్ళ ఆఫీసుల దగ్గరికి వెళ్తే, ఎంఎస్ఎంఈ ఆఫీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళకి సరైన ఆన్సర్లు రాక ఎమ్మెల్యేల దగ్గరికి వస్తున్నారు. దీన్ని బట్టి ఎమ్మెల్యేలకు కూడా ఇది ఎక్కడ స్టార్ట్ అవుద్ది, ఎక్కడ ఎండ్ అవుద్ది అనే విషయం ఇంకా అవగాహన లేదు. కాబట్టి తప్పకుండా అందరూ శాసనసభ్యులు అడిగినట్టు దీనికి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా అవసరం అధ్యక్ష. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది ఎంతోమందికి తెలియటం లేదు. ఎంతోమంది నిరుద్యోగ యువకులు ఎంఎస్ఎంఈలో లోన్స్ తీసుకొని పారిశ్రామికవేత్తలుగా అవ్వాలనుకునే వాళ్ళకు కూడా, ఎంతో చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకి అవగాహన లేకుండా పోతుంది. కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా మాకు కోవూరు నియోజకవర్గంలో ఎంతో ల్యాండ్ ఉంది. ఏపీఐఐసీ దగ్గర నుంచి, ఇస్కాన్ సెస్ దగ్గర నుంచి, అలాగే మాకు షుగర్ ఫ్యాక్టరీ 127 ఎకరాలు, అదేవిధంగా ఇస్కాన్ సెస్ 2700 ఎకరాలు అన్నీ ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. దీనికి అన్నిటికీ కూడా వాళ్ళకి ఎంఎస్ఎంఈ వాళ్ళ తరఫున ప్రోత్సాహం ఇస్తే ఎన్నో పరిశ్రమలు రాబోతున్నాయి, రావడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా మనకి ఒక్క నిరుద్యోగ యువతకి ఈ వీటికే కాకుండా మన రైతుల కోసం కూడా అవసరమయ్యే రాయలసీమ నుంచి నెల్లూరు మీదుగా ఒంగోలు వరకు మధ్యలో ఎక్కడ కూడా ఒక సరైన ఫంక్షనల్ మార్కెట్ యార్డ్ కూడా లేదు అధ్యక్ష. దీన్ని కూడా అందులో చేర్చి రైతులకు కూడా అండగా ఉండే విధంగా ఈ గోడౌన్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని, అదేవిధంగా మత్స్యకారులకు కూడా మాకు తీర ప్రాంతం ఎక్కువైన మత్స్యకారులకు కూడా తీర ప్రాంతం అంతా డ్రెడ్జింగ్ చేయడంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి వారు పడవలు నిలుపుకునే అందుకు మినీ జట్టీలు నిర్మించి మత్స్యకారులకు కూడా ఈ ఎంఎస్ఎంఈ ద్వారా అవకాశం కల్పించాలని చెప్పి అందరికీ కూడా అవగాహన కల్పించడానికి తప్పకుండా ఎమ్మెల్యేస్ తోటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఒకటి ఎంఎస్ఎంఈ ఆఫీసర్స్ని చేపించి ఏ జిల్లాకు ఆ జిల్లా చేస్తే బాగుంటుందని కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా క్వశ్చన్ ప్రధానంగా ఏంటంటే అవేర్నెస్, ఎంఎస్ఎంఈల మీద పెద్ద ఎత్తున అవేర్నెస్ క్రియేట్ చేయాలని, ఎంఎస్ఎంఈల ద్వారా ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలనే దాని మీద పెద్దగా అధ్యయనం చేయాలని కూడా అందరూ కోరుతున్నారు అధ్యక్ష.
మనం గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా 30 సంవత్సరాల క్రితం ప్రతి ఇంటికి కూడా ఒక IT employee వచ్చే దశగా చాలా ఆలోచన చేసి ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ తీసుకొచ్చి ప్రతి విద్యార్థిని కూడా చదువుకునే విధానం తీసుకొచ్చి ఈరోజు ప్రపంచమంతా కూడా తెలుగువారు IT ఇండస్ట్రీలో సక్సెస్ అయ్యారని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీని స్ట్రెంగ్తన్ చేయడానికి ప్రతి ఫ్యామిలీలో కూడా ఒక ఆంటర్ప్రినర్ తీసుకురావడానికి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నారు. ఆల్రెడీ పాలసీ డాక్యుమెంట్స్ రిలీజ్ చేశాము, గైడ్ లైన్స్ కూడా రీసెంట్గా వచ్చాయి. అయితే దీనికి పూర్తి స్థాయిలో కాన్స్టిట్యున్సీ లెవెల్, మండల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి కూడా మేము పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇండస్ట్రీకి కావాల్సింది ఏంటంటే ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అవైలబిలిటీ అనేది మనం ఇప్పుడు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. సో దానికోసం అని చెప్పి ఈరోజు ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా రీస్ట్రక్చర్ చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు డిపార్ట్మెంట్ అంతా కూడా ఆల్రెడీ బిల్ పాస్ పెట్టడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్కి కూడా హెడ్ ఆఫీస్లో అవ్వచ్చు, అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీసెస్లో కూడా ప్రతి ఎంప్లాయీ ఉండే విధానాన్ని తీసుకొచ్చి ఉన్న ఎంప్లాయీ స్ట్రెంత్ని ప్రాపర్గా యూటిలైజ్ చేస్తూ, అలాగే కొత్త వాళ్ళని కూడా హైర్ చేసుకుంటూ ప్రతి జిల్లాలో కూడా IPO office, industry promotion office తీసుకొచ్చి, మరి అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో అడిషనల్ ఐపీఓ తీసుకొచ్చి, మండల్ లెవెల్లో అసిస్టెంట్ ఐపీఓని తీసుకొచ్చి ఇన్ఫర్మేషన్ అవైలబుల్గా ఉండే పరిస్థితి కూడా కల్పించడానికి మేము కార్యాచరణ చేస్తున్నాము. దానికోసం అని చెప్పి దానికి కావాల్సిన ఎంప్లాయ్మెంట్కి కూడా మేము ప్రతిపాదన చేశాము. దానికి కార్యాచరణ అయింది. ఖచ్చితంగా ఈ నెక్స్ట్ 6 మంత్స్లో వచ్చే అవకాశం కూడా ఉంది అధ్యక్ష. ఈ ఎంప్లాయీస్ పూర్తి స్థాయిలో ఆంటర్ప్రినర్ ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే వాళ్ళు వీళ్ళ దగ్గర సంప్రదిస్తే పాలసీ గైడ్ లైన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇండస్ట్రీ గవర్నమెంట్ స్పెసిఫిక్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలన్నా కూడా ఈ ఐపీఓస్ వాళ్ళకి సపోర్ట్ చేసే మెకానిజం ఉంటుంది. అంతేకాకుండా డిఐసిలో ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళ తాలూకా మనం ఇప్పటివరకు is of business చూసాము, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ బిజినెస్ కోసం అని చెప్పి ఈరోజు డిఐసిలో ప్రతి డిఐసీలు ఇప్పుడు 13 జిల్లాల నుంచి 26 జిల్లాలు చేశారు. కానీ దానికి ఏ జిల్లాలో కూడా ఆఫీసర్స్ లేకపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, మన అప్లికేషన్ ఎలా ప్రాసెస్ చేయలేని పరిస్థితుల్లో ఇక గత ప్రభుత్వం చేస్తే ఈరోజు మన ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఆఫీసర్స్ని తీసుకొచ్చి ఒక డీడీ లెవెల్ ఆఫీసరు, అలాగే senior category junior officer, దానికి ఐపీఓస్ ముగ్గురిని పెట్టి స్పీడ్ ఆఫ్ బిజినెస్ ప్రతి అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి కూడా ప్రభుత్వం కార్యాచరణ చేస్తుందని తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. మరి అంతేకాకుండా ఏపీ ఎంఎస్ఎంఈ వన్ వెబ్సైట్లో కూడా పూర్తి స్థాయిలో పాలసీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అందులో మీకు AI based question FAQ, frequently asked questions కూడా పెట్టడం జరుగుతుంది. ఇండస్ట్రీ పాలసీ మీద ఎవరికైనా ప్రతిపాదనలు ఉంటే దాంట్లో క్వశ్చన్ చేసుకొని ఆన్సర్ తెచ్చే పరిస్థితి కూడా కల్పిస్తున్నాం. ఈరోజు ఐపీఎస్ చెప్పిందే కాకుండా ఈరోజు ఎంఎస్ఎంఈ వన్ వెబ్సైట్ కూడా రేపు రానున్న కాలంలో యాప్ కూడా డెవలప్ చేసి దానికి ఏఐ ఇంటిగ్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి కావాల్సిన క్వశ్చన్ డైరెక్ట్గా వచ్చే పరిస్థితి కూడా కల్పిస్తున్నాం. అది ఈరోజు ఫెసిలిటేషన్ అనేది ఒక ఎత్తు అయితే ఐడియా అనే దానికి కూడా మనకు కావాలి. ఇండస్ట్రీ పెట్టాలంటే ఏం పెట్టాలి, ఎలా పెట్టాలని కూడా ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. అంటే నా ఆఫీస్కి కూడా వచ్చి సార్ మీ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటే చాలామంది ఎన్ఆర్ఎస్ వచ్చి ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీస్ పెడదాం అనుకుంటున్నాం, ఏం పెడితే బాగుంటుందని మాకు అడుగుతా ఉన్నారు. అయితే దానికి ఏం చేయొచ్చు అనే దాని మీద కూడా మేము ఎక్సర్సైజ్ చేసి ఈరోజు ఒక పిఎంయు ఒక ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఒక పెద్ద ఆర్గనైజేషన్ ఐఎస్బి కానీ లేకపోతే ఐఐటీస్తో కొలాబరేట్ అయ్యి ప్రతి డిస్ట్రిక్ట్ని కూడా అనలైజ్ చేస్తున్నాము. ప్రతి డిస్ట్రిక్ట్ని కూడా 3 సెక్టర్స్ కింద manufacturing, service industry and agriculture, ఈ 3 సెక్టర్స్లో ఎటువంటి ఇండస్ట్రీస్ పెట్టే అవకాశం ఉంటుందని పూర్తి స్థాయిలో ప్రతి డిస్ట్రిక్ట్ని కూడా స్టడీ చేయడం జరుగుతుంది. అట్ the same time ఈరోజు ఎమ్మెల్యేలు కూడా, గౌరవ సభ్యులు కూడా చాలామంది అడుగుతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా చాలామంది కూడా నాకు వ్యక్తిగతంగా కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు, మా కాన్స్టిట్యున్సీలో బనానా బాగా పండుతుంది, దానికి ఏం చేయొచ్చు అని చెప్పగానే నేను కొన్ని ప్రతిపాదనలు కూడా చేస్తున్నాను. సో గౌరవ సభ్యులు ఎవరైనా కూడా మీ కాన్స్టిట్యున్సీ అవేర్నెస్ చేసుకొని మీ కాన్స్టిట్యున్సీలో ఎటువంటి ఉత్పత్తి ఉంది, ఎటువంటి ప్రొడ్యూస్ ఉంది, ఆ ప్రొడ్యూస్ లేకపోతే ఎటువంటి స్కిల్ ఉంది, ఒకవేళ స్కిల్ ఉంటే ఆ స్కిల్కి అడాప్ట్ లింక్ చేసే ఇండస్ట్రీస్ ఏమైనా ఉంటే మాకు ప్రతిపాదన చేయమని మాకు రిక్వెస్ట్ చేయండి. ఖచ్చితంగా మా ఆఫీస్ ద్వారా, మా డిపార్ట్మెంట్ ద్వారా ఖచ్చితంగా మీకు ఆ పర్టికులర్ టెక్నాలజీని షేర్ చేయడం కానీ దానికి అనుగుణమైనటువంటి వ్యవస్థ ఏదైనా ఉన్నా, అంటే ప్రైవేట్ ఏజెన్సీ ఏమైనా ఉన్నా కూడా మేము మీకు రిక్వెస్ట్ చేయడం చెప్పడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మనం ఎంఎస్ఎంఈ పార్క్స్ పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పడం జరిగింది. ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో కూడా ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చేలాగా ఈరోజు ఆల్రెడీ సర్వే చేయడం జరిగింది. కలెక్టర్స్ ద్వారా పార్క్ కావాల్సిన డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా పార్క్స్ పాలసీ రాగానే ఆ పార్క్స్ని డెవలప్ చేయడం కూడా మనకున్న P3 model, P4 మోడల్లో దాన్ని ప్రతిపాదించి పార్క్స్ని కూడా డెవలప్ చేయడం కూడా మీ కార్యాచరణ చేస్తున్నాం అధ్యక్ష. 2 నిమిషాలు అధ్యక్ష, ఎందుకంటే చాలామంది సభ్యులకి ఇది చాలా ఇన్ఫర్మేషన్ అనేది చాలా కావాలంటే ఈ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్న సంగతి కూడా మేము చెప్పాల్సిన అవసరం కాబట్టి 2 నిమిషాలు ఇవ్వాలి అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు ఐడియేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీకి కావాల్సిన ఐడియేషన్ కూడా కావాలి. ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ ఏమున్నాయని చెప్పి ఈరోజు ర్యాంప్ అనే ఒక సర్వే చేస్తూ ప్రతి micro, small and medium industries తాలూకు ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం 30,000 వరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రీ 30 లక్షల వరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ అన్నీ కూడా సర్వే చేసి వాళ్ళ తాలూకు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా మేము సెక్టర్ బేస్డ్గా డివైడ్ చేసి ఈచ్ సెక్టర్కి కూడా మేము ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలని దాని మీద కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. అంటే సెక్టర్ బేస్డ్ ఈరోజు చాలా జూట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, లేకపోతే ఫెర్రల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అలాగే మైక్రో ఇండస్ట్రీస్లో కూడా చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాటి అంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని వాళ్ళకి కామన్ ఫెసిలిటీ సెంటర్స్ కింద కూడా మనం అడాప్ట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రతిపాదించి ఆ సెక్టర్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి కూడా మేము పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గతిశక్తి అని మన సెంట్రల్ గవర్నమెంట్ ఎలాగైతే ఉందో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లాలో ఎటువంటి ఇండస్ట్రీస్ పెట్టచ్చు, ఎటువంటి క్లస్టర్స్ డెవలప్ చేయొచ్చు అని దాని మీద కూడా మేము ఎక్సర్సైజ్ చేస్తూ దాన్ని డాక్యుమెంట్ చేస్తూ దానికి కావాల్సిన సపోర్ట్ విధానం కూడా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి వచ్చే ప్రతిపాదన కూడా మేము చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు మనం రాష్ట్ర దేశంలోని ప్రపంచంలో ఎక్కడా లేనట్టు విధానంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది ఒక ప్రైవేట్ పీపీపీ మోడల్లో మనం తీసుకువెళ్తున్నాం అధ్యక్ష. ఒక 5 సెంటర్స్ మనం పెడుతున్నాం అధ్యక్ష. దాంట్లో పూర్తిగా నాలెడ్జ్ సెంటర్ కింద ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా ఇండస్ట్రీ, ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ వాళ్ళకున్న టెక్నాలజీ ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ నాలెడ్జ్ సెంటర్కి వెళ్ళి వీళ్ళు టెక్నాలజీ వాళ్ళకున్న టెక్నాలజీని ఎక్సర్సైజ్ చేసి కొత్త టెక్నాలజీ తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. ఇవన్నీ కాకుండా కొత్త స్టార్టప్స్కి మరి అక్కడ ఒక వెంచర్ కింద ఉంటుంది. అలాగే వెంచర్ క్యాపిటల్ కూడా దొరికేదానికి కూడా అక్కడ అవకాశం కల్పించే చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈరోజు బ్యాంకింగ్, ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద ఎత్తున CGTMSE అనే ప్రోగ్రాం ద్వారా చాలామంది కొత్త ఆంటర్ప్రినర్స్కి మళ్ళీ ఎగ్జిస్టింగ్ ఆంటర్ప్రినర్స్ కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు SLBC మీటింగ్స్లో దగ్గరుండి మీ మీటింగ్స్లో ఉన్న ప్రతి బ్యాంకింగ్ ఇష్యూ కూడా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం అధ్యక్ష. దానికి కావాల్సిన సపోర్ట్ ఏదో ఉందో దాని మీద కూడా మేము ప్రతి ఇష్యూ బేస్డ్ మీద వర్క్ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే చాలామంది ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్కి ఈ CGTMSE ఇస్తున్నారు కానీ కొత్త ఇండస్ట్రీస్కి మాకు ఇవ్వట్లేదు అంటున్నారు అధ్యక్ష. దాన్ని కూడా మేము సపోర్ట్ చేస్తూ దానికి కావాల్సిన ఎటువంటి డాక్యుమెంటేషన్ ఉందో అది కూడా మేము వాళ్ళ ద్వారా మాట్లాడి దాన్ని సింప్లిఫై చేయడానికి మేము వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు MSME MFC council ఏదైతే ఉందో గతంలో కూడా గౌరవ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు కూడా అడిగారు, MFC council ఏదైతే ఉందో దాన్ని స్ట్రెంథన్ చేయమని, దాన్ని కూడా డిపార్ట్మెంట్ కూడా మేము చెప్పడం జరిగింది. ప్రతి జోన్లో మనకున్న 5 జోన్స్లో ప్రతి జోన్లో కూడా ఒక AD level ఆఫీసర్ని అపాయింట్ చేసి ఆ AD level officer అంటే అడిషనల్ డైరెక్టర్ ఒక సీనియర్ క్యాడర్ ఆఫీసర్ని పెట్టి ఆయన ద్వారా ఎంఎఫ్సిస్ని కూడా స్ట్రెంథన్ చేయడం కూడా మేము పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేస్తున్నాం అధ్యక్ష. మరి చాలా విషయాలు చెప్పడం జరిగింది అధ్యక్ష. గౌరవ సభ్యులందరూ కూడా APIIC land cost మీద కూడా వర్కౌట్ చేయమని, ఆ ల్యాండ్ కాస్ట్ మీద కూడా ఎంఎస్ఎంఈస్కి కొంచెం తక్కువ ప్రైస్కి వచ్చేలా కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. కొత్తగా వచ్చిన పార్క్స్లో ఏవైతే MSME parks అనుకుంటున్నామో ఎస్పెషల్లీ MSME యూనిట్స్కి కొంత క్యాపిటల్ కాస్ట్ తగ్గించే విధానం తీసుకొస్తున్నాము. ప్లస్ MSME పార్క్స్లో కూడా కామన్ ఫెసిలిటీస్ వస్తే వాళ్ళ తాలూకా capital cost and operating cost కూడా తగ్గే విధానాన్ని కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు గౌరవ సభ్యులు మన సభ్యులు అడిగినట్టుగా ఈరోజు ఇన్సెంటివ్స్ ఆల్రెడీ మేము సుమారు 200 కోట్ల వరకు ఈరోజు ఈ ప్రభుత్వం ఎంఎస్ఎంఈస్కి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సో ఖచ్చితంగా కొత్త ఇండస్ట్రీస్ కూడా ఎస్క్రూ అకౌంట్స్ ద్వారా వాళ్ళకి వచ్చే పరిస్థితి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇన్సెంటివ్స్ అనేది పెద్ద మనం ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే కొత్త ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఇచ్చే సపోర్టు వాళ్ళకి డైరెక్ట్గా కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎస్క్రూ అకౌంట్స్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇచ్చే విధానాన్ని కూడా మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే రాష్ట్రానికి కావాల్సిన ఫ్యూచరిస్టిక్ మన ఫ్యూచర్ MSME మీద ఎక్కువగా స్ట్రెంథన్ చేస్తే మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చాలాసార్లు అంటారు అధ్యక్ష, ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా కూడా ఆంధ్ర పీపుల్ వాళ్ళు ఎక్కువగా మంది ఆంటర్ప్రినర్స్ కింద ఉన్నారు. సో అలాంటి ఆంటర్ప్రినర్షిప్ మన రాష్ట్రంలో తీసుకురావాలంటే మనం ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ చాలా ఉన్నాయని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేస్తూ మాకు ముందుకు తీసుకెళ్తున్నారు అధ్యక్ష. ఖచ్చితంగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఒక మీటింగ్ కూడా మేము ప్లాన్ చేస్తాము. ఎమ్మెల్యే సభ్యులందరికీ కూడా మన తాలూకా రోడ్ మ్యాప్, ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ తాలూకా రోడ్ మ్యాప్ గురించి ఎక్సర్సైజ్ చేస్తూ పాలసీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెప్తున్నా అధ్యక్ష. ఇవన్నీ కూడా రేపు ఒక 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 స్కీమాటిక్గా మేము తీసుకెళ్ళి ఒక మీటింగ్ పెట్టడానికి కూడా మేము ప్లాన్ చేస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు సార్.
మంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు మీకు మంచి అవకాశం ఇచ్చారు.
సార్
మంచి సబ్జెక్ట్ మీది, చాలామందికి ఉపాధి జరుగుతుంది.
సార్ సార్
మీరు ఎట్లా చూస్తున్నారు? నేను చూస్తున్నాను. స్కిల్ డెవలప్మెంట్ కూడా మీరు దృష్టి పెట్టండి.
yes yes sir, skill development కూడా సార్, స్కిల్ డెవలప్మెంట్ కూడా కొన్ని మేము ఎక్సర్సైజ్ చేసాం అధ్యక్ష.
ప్రతి జిల్లాలో కూడా skill development centres అంటే మంచి ఇంపార్టెంట్.
ఈరోజు టెక్నాలజీ సెంటర్స్ అని మనకి ఆల్రెడీ అచ్యుతాపురంలో ఉంది, ఇప్పుడు కడప కొప్పర్తిలో ఒకటి పెడుతున్నాం అధ్యక్ష. అలాగే విజయవాడలో కూడా పెట్టమని కూడా ముఖ్యమంత్రి వారికి లెటర్ రాశాము. అంతేకాకుండా వీటికి ఎక్స్టెన్షన్ సెంటర్స్ ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఒక 20 సెంటర్స్ వస్తున్నాయి అధ్యక్ష. అవి కూడా ఒక 5 శాంక్షన్ అయ్యాయి. నెక్స్ట్ 6 మంత్స్లో కూడా అవి గ్రౌండ్ అవుతున్నాయి. ఇవి కాకుండా ఎన్ఎస్ఐసి సెంటర్స్ అని అవి వైజాగ్లో ఒకటి, విజయవాడలో ఒకటి కూడా పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్ అనేది కూడా ఇందులో నేర్పిస్తారు అధ్యక్ష. ఇవన్నీ కూడా సెక్టర్ బేస్డ్గా డివైడ్ చేసి ఒక స్కిల్ కోసం ఎక్స్క్లూజివ్గా పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు.